హలో అండి, నమస్తే. Welcome to Unlimited Colors. ఈరోజు ఇంకొన్ని beautiful కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. బీడ్స్లో లాంగ్ లెంత్లో అయితే చూస్తున్నారు. విత్ buttaearrings అయితే వచ్చేసాయి. పెండెంట్ కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. లాంగ్ లెంత్లో హారం కూడా వచ్చాయండి. విత్ ఇయర్ రింగ్స్ సెట్ అయితే వచ్చేసాయి. Simple and beautiful sets with free షిప్పింగ్లో మనకి ఇవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. మ్యాట్ ఫినిష్లో కానీ, నక్షి పాలిష్లో కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ అయితే రాబోతుంది కదండి, వాటి కోసం మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. బొట్టు మాలలో, లక్ష్మీ అమ్మవారు కాసు డిజైన్లో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చింది. వంకీ కూడా టూ మోడల్స్ అయితే ఉన్నాయి with two different colours. Design మాత్రం సేమ్ అయితే వస్తుంది. సేమ్ మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే ఉంటుందో అలాంటి లుక్ అయితే వచ్చేస్తుందండి. bangles కూడా సెట్ ఆఫ్ ఫోర్ ఉన్నాయి, సెట్ ఆఫ్ టూ ఉన్నాయి. అన్ని సైజెస్లో టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు అన్ని సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ కాదు, normal one gram gold polish, occasionally వేసుకోవాలి. త్రీ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఫోర్ bangles అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి beautiful, మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలాంటి లుక్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి డిజైన్లో వన్ గ్రామ్ గోల్డ్లో చేశారు. చాలా బాగున్నాయి అస్సలు.